మన Multi Champ ఇవాల్టి స్పెషల్ చాలా చాలా డిఫరెంట్గా టేస్టీగా ఎగ్ ఆమ్లెట్ పులుసు. అయితే ఈ ఎగ్ ఆమ్లెట్ పులుసుని చాలా చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? మరి ఇంకెందుకు ఆలస్యం, మా వీడియోని జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూసి ఈ టేస్టీ టేస్టీ ఎగ్ ఆమ్లెట్ పులుసుని మీరు కూడా ఆస్వాదించేసేయండి. ఇంకెందుకు ఆలస్యం, let's start. ఈ కోడిగుడ్డు పులుసు కోసం ముందుగా ఇక్కడ ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని ఈ విధంగా సన్నగా తరిగేసుకోండి. అదేవిధంగా 3 పచ్చిమిరపకాయల తురుములు, కాస్తంత అల్లం తురుము, అదేవిధంగా కాస్తంత కరివేపాకు తురుము, వీటన్నింటినీ ఒక ప్లేట్ బౌల్లోకి వేసుకుందాం. రుచికి సరిపడంత ఉప్పు, 2 చిటికెళ్ళు పసుపు, పావు టీ స్పూన్ కారం, చిటికెడంత గరం మసాలా పొడి, పావు టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా కలుపుకొని వేసుకోవటం వలన ఈ పొళ్ళు అన్నీ బాగా పట్టుకుంటాయండి. చూసారు కదా, ఈ విధంగా బాగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక్కొక్క గుడ్డు తీసుకొని ఈ విధంగా పగలగొట్టుకుందాం. ఇలా వేసుకున్నాక విస్కర్తో అయినా స్పూన్తో అయినా బాగా బీట్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని ఇందులో సుమారుగా ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ని కాస్త వేడెక్కనిద్దాం. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముందుగా బీట్ చేసి పెట్టుకున్నాం కదా ఎగ్ మిశ్రమాన్ని మొత్తం ఇందులో వేసుకుందాం. వేసుకొని ఒకసారి ఈ విధంగా బాగా సర్దేసుకుందాం. అన్ని వైపులా సర్దేసుకున్న తర్వాత మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో దీన్ని బాగా కాలనిద్దాం. చూసారా, ఒక 2-3 మినిట్స్ లో టు మీడియం ఫ్లేమ్లో ఉండగానే చక్కగా కాలింది. ఇప్పుడు ఒక ప్లేట్ని దీని మీద బోర్లా వేయండి. వేసేసి ఇలా ప్లేట్ని జాగ్రత్తగా పట్టుకొని ఈ విధంగా తిరిగేసేసుకోండి. చూసారా, చక్కగా వచ్చేసింది కదా. ఇప్పుడు మనం ఆ బాండిని అది పెట్టుకొని ఈ విధంగా వేసేసేయాలి. ఓకే, చాలా ఈజీగా ఇలా తిరిగేసేసేయచ్చు. ఇలా తిరిగేసిన తర్వాత ఇటువైపు కూడా లో టు మీడియం ఫ్లేమ్లో కాలనిద్దాం. ఇప్పుడు ఇంకో వైపు కూడా కాలిపోయింది. జస్ట్ ఇలా విధంగా చూసుకోండి. చూసారా, ఇంకో వైపు కూడా కాలింది కదా. ఇప్పుడు జాగ్రత్తగా ఈ విధంగా ముక్కల కింద కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకొని వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఒక మీడియం సైజ్ తరిగిన ఉల్లిపాయ, అదేవిధంగా ఒక పెద్ద టొమాటో, 4 వెల్లుల్లి రెబ్బలు, ఒక అంగుళం వరకు అల్లం వేసుకొని వీటన్నిటిని ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసేసుకుందాం. ఇప్పుడు అదే బాండిలో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ని కాస్త వేడెక్కనిద్దాం.
ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని వీటిని కాస్త చిట్పట్లాడినిద్దాం. చూసారు కదా, ఆవాలు జీలకర్ర చిట్పట్లాడే కదా. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ మొత్తాన్ని ఇందులో వేసుకుందాం. ఇలా వేసుకున్నాక లో టు మీడియం ఫ్లేమ్లో స్టవ్ని పెట్టుకొని ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ దీంట్లో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. చూసారు కదా, మనం వేసుకున్న పేస్ట్ అంతా వేగి అలాగే ఆయిల్ పైకి తెలింది, పచ్చివాసన కూడా పోయింది. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడంత ఉప్పు, కాస్తంత పసుపు, హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ వరకు కారం, ఒక్క చిటికెడంతా గరం మసాలా పొడి వేసుకొని వీటిని కూడా జస్ట్ ఒక మినిట్ పాటు, అంటే ఒక్క నిమిషం ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకుందాం. చూసారు కదా, ఇలా వేయించేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజు నిమ్మకాయ అంత సైజు చింతపండు తీసుకొని ఈ విధంగా గుజ్జు తీసుకొని ఈ గుజ్జుని అంతటిని వేసుకుందాం. వేసుకున్న తర్వాత దీన్ని అంతటిని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో బాగా తెరలకాగనిద్దాం. అండ్ కన్సిస్టెన్సీ చూసుకోండి ఫ్రెండ్స్, మీకు ఇంకా ఇంకా అంటే లూజ్ కన్సిస్టెన్సీ కావాలంటే కనుక ఇంకాస్త వేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు నాకు ఇంకొంచెం లూజ్ కన్సిస్టెన్సీ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది కాబట్టి ఇంకాస్త వాటర్ పోసుకొని, చూడండి ఈ మాత్రం వాటర్ పోసుకొని మనం బాగా కలిపేసుకొని, చెప్పాను కదా లో టు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి దీన్ని బాగా తెరలకాగనిద్దాం. చూసారుగా ఫ్రెండ్స్, పులుసు అనేది ఒక 3 మినిట్స్కే చక్కగా తెరలకాగింది కదా. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఆమ్లెట్ ముక్కలన్నింటినీ ఇందులో వేసుకుందాం. ఇలా వేసుకున్నాక పైనుండి కాస్తంత పచ్చి కరివేపాకు వేసి మూత పెట్టి జస్ట్ ఒక 2 to 3 minutes వరకు మగ్గనిద్దాం. వావ్, చూసారుగా ఫ్రెండ్స్, చాలా ఈజీగా సింపుల్ టెక్నిక్స్తో ఈ ఎగ్ ఆమ్లెట్ కర్రీని తయారు చేసుకున్నాం కదా. మరి మీరు కూడా తప్పకుండా నా వీడియోని జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూసి ఈ టేస్టీ టేస్టీ ఎగ్ ఆమ్లెట్ కర్రీని తయారు చేసుకుని ఇంటిల్లిపాది హ్యాపీగా ఎంజాయ్ చేయండి. అలాగే మీరు తయారు చేసుకున్న తర్వాత మీకు ఎలా కుదిరిందో కూడా మా కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. దాంతోపాటు మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.